మరి కాంతి మహోత్సవాలకి ఈ 2025 సంవత్సరంలో మరి ఈ నవంబర్ నెలలో ఈ రీతిగా పెట్టడానికి దేవుడు కృప చూపించారండి. మరి ఈ రీతిగా పెట్టడానికి దేవుడు కృప చూపించినందుకు ఆయనకి ఎంతో కోట్ల కొలది స్తుతులు స్తోత్రములు. మరి ఈ మీటింగ్స్ పెట్టాలని తలంచినప్పుడు మరి దైవజనులు మరి డాక్టర్ జాన్ వెస్లీ గారిని, బెస్లీ వెస్లీ గారిని పిలాలని మేము ఆశపడ్డాము. మరి నా భర్త గారు మరి దైవజనులు మరి సంప్రదించినప్పుడు మరి వారు మా మీద ప్రేమతో మరి మమ్మల్ని ప్రేమించి మరి ఈ యొక్క 21, 22, 23 మరి ఈ డేట్స్ అనుగ్రహించారండి. అందుని బట్టి వారికి మా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి నా ఆశ మరి జాన్ వెస్లీ గారితోనూ బ్లెస్సీ వెస్లీ గారితో సభలు పెట్టాలని మరి 2 సంవత్సరాల క్రితం నా భర్త గారితో మరి నేను చెప్పాను, అయ్యగారితో అమ్మగారితో మరి మేము సభలు పెట్టాలండి. దేవుడు నాకు దర్శనం చూపించాడు వారితో పెట్టినట్టుగా. మరి నా భర్త గారికి చెప్పినప్పుడు దేవుడు ఉచితమైన కృప ఈ యొక్క 2025 సంవత్సరంలో మరి పెట్టడానికి దేవుడు ద్వారం తెరిచారు. సమస్త ఘనత మహిమా ప్రభావంలో ఒక్కసారి రెండు చేతులు ఎత్తి చెప్దామండి, హల్లెలూయా, హల్లెలూయా. మరి నా చిన్న సాక్ష్యము, మరి ఈ సాక్ష్యము చెక్కపోతే మరి దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. మరి ఈ సభలు మేము 2018 నుంచి స్టార్ట్ చేయడానికి దేవుడు కృప చూపించారండి. చాలామందికి ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా నా సాక్ష్యము తెలుసు. మరి మా జీవితాల్లో ఎంతో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించారు. ముఖ్యంగా మరి మా యొక్క మావయ్య గారు మరి ప్రభువునందు నిద్రించారు. మరి వారి జ్ఞాపకం చేసుకుంటే మాకు ఆశీర్వాదకరము. మా మావయ్య గారు రాయుడు దానియేలు గారు, అలాగే మరి మా అత్తమ్మ గారు, వారిని బట్టి ఎన్నో వందనాలు. వారు చేసిన ప్రార్థన, వారు చేసిన గొప్ప సేవా పరిచర్య మరి మమ్మల్ని, మా బావగారి కుటుంబాన్ని కూడా ఈ రీతిగా దేవుడు వాడుకుంటున్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. అలాగే నా తల్లిదండ్రులు, నా కుటుంబస్తులందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మరి మా యొక్క సాక్ష్యం ఏమిటంటే 2013వ సంవత్సరంలో మరి మేము బిజినెస్ చేస్తూ ఉండేవాళ్ళము. మరి బిజినెస్ చేస్తూ ఉండగా మరి టీవీ పరిచర్య 2012లో స్టార్ట్ చేసామండి, కాంతి టీవీ పరిచర్య. అది సంవత్సర కాలం అయిన తరువాత మరి అది దాన్ని రన్ చేయడానికి మాకు ధనము సరిపోయేది కాదు. అలాగే మాకు ట్రావెల్స్ బిజినెస్ ఉండేది, 5 కార్లు ఉండేవి, ఇంకను నెట్ షాప్ ఉండేది, అవన్నీ ఉండేవి. మరి ధనం కావాలి. మరి మాకు కాకినాడలో అద్దింట్లో ఉండేవాళ్ళమండి. మరి సొంత గృహం కావాలని దేవుని సన్నిధిలో ప్రార్థించేదాన్ని. మరి ఒక ఆమె మా ఇంటికి వచ్చారు. ఆమె వచ్చి అన్నది, ఎంతకాలం మీరు ఇంతలా ప్రయాసపడతారో, నేను ఒక మార్గం చెప్తాను మీకు, మరి చాలా ధనం వస్తుందని చెప్పిందండి. ఆమె చెప్పినప్పుడు సరే అన్నాము. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టండి, దేవుడు మీకు 1,00,000 రూపాయలు మీరు అందులో వేసుకుంటే నెలకు 10,000 వస్తుంది మరి అని ఆమె చెప్పినప్పుడు మాకున్న ట్రావెల్స్ బిజినెస్ అవన్నీ అమ్మేసాం. కార్లు, మాకు చిన్న ల్యాండ్ ఉంటే అమ్మేసాం. ఇంచుమించు మా దగ్గర ఉన్న ధనమంతా ఆ యొక్క డీమార్ట్ అకౌంట్ ఓపెన్ చేసి వేసామండి. ఒక సంవత్సర కాలానికి దాంట్లో ధనం చాలా బాగా వస్తుంది, టీవీ పరిచర్య బాగా రన్ అవుతుంది, అన్నీ దేవుడి చిత్తమే అనుకుంటూ ముందుకు వెళుతూ ఇంకా మా ఇష్టం ఎలా అంటే మరి 5 లక్షలు 10 లక్షలు చీట్లు వేసి అవన్నీ సకానికి పాడేసి ఇంచుమించు 2013 కల్లా మేము మా అకౌంట్ని 80 లక్షల రూపాయల అకౌంట్గా చేసామండి. మేము చాలా చిన్న కుటుంబం, మధ్యతరగతి కుటుంబము. మరి ఆ యొక్క ధనాన్ని మరి చూసుకుని మేము విర్రవేగలేదు, కానీ దాని ద్వారా దేవుడు మా అవసరతలన్నీ తీరుస్తున్నాడు అని అనుకున్నాము, దేవుడి చిత్తమని అనుకున్నాము. ఆ రీతిగా వెళ్ళుచుండగా 2013 సంవత్సరము మరి చివరి నెల వచ్చేటప్పటికి 2014 సంవత్సరము వచ్చిందండి. ఆ తర్వాత ఆ యొక్క మెల్లగా ఆ యొక్క డిమార్ట్ అకౌంట్లో డబ్బులు పోతూ ఉండేవి. మరి 2014 సంవత్సరము మరి అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మొత్తం ఆ యొక్క అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఆ యొక్క ఎవరైతే మరి మా ద్వారాగా బిజినెస్ చేశారో ఇంచుమించు 80 లక్షల రూపాయలు కూడా మొత్తము పోయాయి. మరి పోయినప్పుడు దేవుడు మరి చాలా సమస్యలు గుండా వెళ్ళామండి. మరి ఎన్ని సమస్యలు అంటే తినడానికి తిండి లేదు. 2014 సంవత్సరంలో మా యొక్క బిడ్డలకి ఫీజు కట్టుకోవడానికి డబ్బులు ఉండేవి కాదండి. అంత భయంకరమైన స్థితి గుండా మేము ఎన్నో అప్పులు చేసాం. ఎంతోమంది మమ్మల్ని నమ్మి మా అకౌంట్లో చాలామంది కొంతమంది డబ్బులు వేసుకున్నారు, అవన్నీ పోయాయి. మేము చాలా నిందలు, అవమానములు, ఇంట్లో నుంచి బయటకు రాని పరిస్థితిలో మేము ఉన్నప్పుడు మరి దేవుని సన్నిధిలో మొరపెట్టేదాన్ని నేను. దేవుని సన్నిధిలో 40 దినాలు ఉపవాసం ఉండి ఎంతగానో దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేశాను. మరి 2014 సంవత్సరం అంతా దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేశాను. 2015 సంవత్సరము మరి జనవరి నెలలో మరి నాకు మొదటి దినాన్ని మరి నా కుమార్తెలు ఇద్దరు రక్షణ పొందారు. మరి మా తల్లి గారు, మా తండ్రి గారు మరి రాజమండ్రిలో మరి ఆత్మీయ తల్లిదండ్రులు మరి విజయ్ కుమార్ గారు, అమ్మగారు, అలాగే వెస్లీ గారు వారి చర్చికి వెళ్ళేవారండి. అక్కడ వారి సంఘ బిడ్డలు మా తల్లిదండ్రులు, నా తండ్రి గారు కూడా మరి ఒక అన్యుడు 2015 మరి జనవరి 1వ తారీఖున ఆయన రక్షణ పొంది ఉన్నారండి. రక్షణ పొంది ఉన్నప్పుడు ఆయన రక్షణ పొందారని ఆ నెలలో కృతజ్ఞత కూడిక అక్కడ రాజమండ్రిలో ఏర్పాటు చేసుకున్నారు. నేను ఇక్కడ ఇంటి దగ్గర మా అమ్మగారు ఫోన్ చేసి మీటింగ్కి రామ్మా అన్నారు. ఆ రోజు నేను నా దేవుని సన్నిధిలో మరి నా మంచం దగ్గర మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానండి. మరి ఎన్నో నిందలు, అవమానాలు. ఒక ఆమె వచ్చి ఆమెకి చీటి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఆమె మా ఇంటికి వచ్చి, మేము ఇంటికి తాళం వేసుకుని ఇంట్లో ఉండేవారమండి. మరి ఆమె వచ్చి ఒకటే అన్నది, ఎంతకాలం నన్ను తిప్పించుకుంటావు, నా ఉసురు నీకు నీ బిడ్డలకి తగులుతుందని అని వెళ్ళిపోయిందండి. మరి ఆమె ఆ ఒక్క మాట నేను విన్నాను, కిటికీలో నుంచి చూశాను, దేవుని సన్నిధిలో మోకరించాను. ఇంత భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తాం ప్రభువా, ఎందుకు ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నాడు. సాతాను నా పక్కకే వచ్చి నిలబడాడండి. వాడు అన్నాడు, ఇలాగే వస్తారు, నిన్ను అవమానపరుస్తారు, అప్పులోళ్ళు అందరూ వస్తారు, చీట్లోళ్ళు వస్తారు, బంధువులు అందరూ నిందిస్తారు, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపోతే నీ భర్తని మీద, నీ బిడ్డల మీద వారందరికీ జాలి కలుగుతుంది, వారికి జాలి కలిగి నీ అప్పుల విషయం కానీ ఏమీ ఎత్తరు, చచ్చిపో చచ్చిపో అని ఎంతగానో నన్ను అది బలవంత పెట్టింది. నేను యూట్యూబ్లో కూడా ఎలా చనిపోవాలని కూడా వీడియోస్ చూశాను ఆ రోజు. మరి చూశాను. ఆ రోజంతా చాలా సాతాను చేత శోధించబడ్డాను. నేను ఉపవాసంలోనే ఉన్నాను. ఆ మన్నాడు నా తల్లిగారు, ఆ మన్నాడే నేను మీ రాజమండ్రి వెళ్ళవలసి ఉంది. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక్కటే చెప్పాడండి, నేను యోబుకంత శ్రమలు పెట్టినట్టుగా నేను శ్రమలకు అనుమతించానా? ఒక్కసారి క్రిందకు చూడని దేవుడు నాకు చూపించినప్పుడు నేను మోకరించాను. కానీ మరి ఆ దర్శనములో నేను మోకాళ్ళ మీద లేను, దేవుని ఒడిలో ఉన్నట్టు దేవుడు నాకు దర్శనం చూపించాడండి. ఆ దర్శనాన్ని బట్టి నేను కొంచెం బలము పొందుకున్నాను. ఆ తర్వాత నేను నా భర్త గారు బయలుదేరి రాజమండ్రి వెళ్ళాము. ఆ రోజు రాత్రి దేవుడు మరి డాక్టర్ జాన్ వెస్లీ గారిని, బ్లెస్సీ వెస్లీ గారు, అలాగే మరి పాలిమానేలు గారు, అలాగే మరి వారి యొక్క సిస్టర్ గారు, అలాగే మరి అయ్యగారు, అమ్మగారు అందరూ కూడా నా తల్లిగారు మరి పెట్టుకున్న కృతజ్ఞత కూడికి వచ్చారండి. మరి వారు ఎక్కడ కూటికి జరిగినా ఎవరో ఒక్కరే వెళతారట. మరి నా తల్లి యొక్క మరి విశ్వాసము, నా తల్లి యొక్క మరి ప్రార్థన, ఆమె యొక్క మరి చాలా ఇది బట్టి వారందరూ కూడా వచ్చి ఎంతో అద్భుతంగా కూడికి జరిగించారు. మరి వెస్లీ గారు వాక్యం చెప్పారు, అంతా అయిపోయిందండి. వెళ్ళేటప్పుడు గృహంలోనికి వచ్చి మరి మా కుటుంబం అంతటి కోసం అందరినీ కూడా లైన్లో నిలబెట్టి నన్ను, మా కుటుంబాన్ని, మా తల్లి గారిని, తండ్రి గారిని, మా తమ్ముడు కుటుంబాన్ని మరి నిలవబెట్టి ప్రార్థన చేశారండి. అంతా ప్రార్థన అయిపోయింది. ఇంకా వారు వెళ్ళిపోతారు. మరి వారి గుమ్మం వరకు వచ్చేసారండి. వారికి కూడా ఈ తెలీదు దేవుడు వారి ద్వారా నా జీవితంలో చేసిన గొప్ప అద్భుత కార్యం. వారి ఎదురుగుండా చెప్పాలని ఆశపడ్డాను, దేవుడు ఆ ఆశను తీర్చాడు. మరి ఆ దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకో, ప్రార్థన చేయించుకో, మరి దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. నేను నా భర్త వెళ్ళి గుమ్మం దగ్గరే నిలబడి మా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అని చెప్పినప్పుడు మరి దైవజనులు వారికి మా కోసం ఏమీ తెలియదండి. వారి రెండు చేతులు నా భర్త మీద నా తల మీద పెట్టి ఒకటే ప్రార్థన చేశారు. ప్రభువా, నీ కృపాసనం దగ్గరికి వస్తున్నాం ప్రభువా, వారు ఎందు నిమిత్తము నీ సన్నిధిలో ఆయా ప్రార్థన విన్నపం కోరుకున్నారో, వారి యొక్క హృదయాంతరంగములు ఏమిటో, వారు ఎటువంటి పరిస్థితులు గుండా వెళుచున్నారో నాకైతే తెలీదు, మీకు తెలుసు. వారి పరిస్థితులన్నీ ఎరిగి ఉన్న దేవుడవు, వారిని ప్రభువా మంచి మార్గంలో నడిపించి వారి అవసరతలన్నీ తీర్చి వారికి సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించు, మంచి మార్గంలో నడిపించని ఇదే ప్రార్థన చేశారండి మరి డాక్టర్ జాన్ వెస్లీ గారు. ఆ ప్రార్థన చేసినప్పుడు నేను చాలా బలము పొందుకున్నాను. ఆ ప్రార్థన చేసిన వెంటనే మళ్ళీ మేము ఇంటికి గృహానికి వచ్చాము. నేను దేవుని సన్నిధిలో అలా ఉపవాసముతోనే ప్రార్థన చేస్తున్నాను. అప్పుడైతే మా టీవీ పరిచర్య కేవలం కొన్ని మండలాలకే వెళ్ళేది. మేము వైజాగ్ ఎంతగానో మరి ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ అంతా కూడా మరి మా ఛానల్ విస్తరించాలని మరి నా భర్త ఎంతగానో తిరిగేవారు. మరి అదే నెలలో దేవుడు అద్భుతం చేసాడు. మరి ఆ యొక్క వైజాగ్ పట్టణంలో మరి మా ఛానల్ ఆ యొక్క ఆన్ అవ్వడానికి దేవుడు కృప చూపించాడండి. ఆ యొక్క 2015వ సంవత్సరంలో మరి దేవుడు ఎంతో అద్భుతము, ఆంధ్ర తెలంగాణ ఇంచుమించు 17 జిల్లాల్లో మరి కాంతి టీవీ పరిచర్యలు మరి మొదలవడానికి దేవుడు కృప చూపించాడు. ఆ యొక్క కృప ఎలా అయితే మరి దైవజనులు ప్రార్థన, ఆయన చేసిన ప్రార్థన, ఆయనకు మా కోసం ఏమీ తెలియదండి దైవజనులకి. అయినప్పటికీ వారి ద్వారాగా దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను బలపరిచారు, కార్యం దేవుడు జరిగించటం మొదలుపెట్టాడు. మరి ఆ టీవీ పరిచర్య మరి మెల్లిగా మొదలవుతూ అలాగ మా యొక్క అవసరతలన్నీ తీర్చుకుంటూ దేవుని సన్నిధిలో ముందుకు వెళ్తున్నాం. అదే 2015 సంవత్సరంలో మరి ఇదే మెక్లేరన్ గ్రౌండ్స్లో ఇలాంటి స్టేజ్ మీదే మరి ఒక దైవజనులు మరి అద్భుతమైన మీటింగ్స్ పెట్టారు. ఒక దైవజనులు మరి వారి కుటుంబం అంతటితో కూడా ఒక అద్భుతమైన సభ, 3 దినాలు మరి సభలు పెట్టారండి. ఆ సభలకు మరి మేము వచ్చాము. మరి ఆ సభల్లో మరి మా పాలిమానేలు గారు నా భర్త గారికి మంచి స్నేహితులండి. టీవీ పరిచర్యల ద్వారా వారు మా ఛానల్లో మాట్లాడేవారు. అలాగే వెస్లీ గారు, డాక్టర్ జాన్ వెస్లీ గారు కూడా మరి మా ఛానల్లో మాట్లాడడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. పాలిమానేలు గారు నా భర్త గారికి ఫోన్ చేసి, కాకినాడలో సభలు పెడుతున్నాం బ్రదర్, మా యాడ్ మరి మీ యొక్క ఛానల్లో వేయండి, అలాగే మీ చర్చ్ క్వైర్ వారు ఎవరైనా ఉంటే పంపించండి మన సభల్లో, మరి స్టేజ్ మీద వెనకాల నిలబడడానికి అని చెప్పి మరి ఈ యొక్క పాలిమనేలు గారు చెప్పారు. మరి ఆ సభలకి మా బిడ్డలు, నా బిడ్డలిద్దరూ, అలాగే మా చర్చ్ క్వైర్ వారందరూ కూడా మరి వచ్చారు, నిలవబడ్డారు. 3 రోజులు సభలు చాలా అద్భుతంగా జరిగించారండి. లాస్ట్ రోజు సభ నేను ఇక్కడ VIP గ్యాలరీలో ఒక చివరగా కూర్చుని ఉన్నాను. దైవజనులు మరి ప్రార్థన వాక్యం అంతా అయిపోయిన తర్వాత చివరిన ఆల్టర్ కాల్ ఇచ్చారు. ఎవరైతే దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నారో, దేవుని పరిచర్య చేయాలని ఆశపడుతున్నారో, దేవుడి పరిచర్య అంటే స్టేజ్ మీద నిలబడి ఇలా వాక్యం చెప్పడమే కాదు, ఇలాంటి సభలు పెట్టినప్పుడు పెట్టడానికి ఆసక్తి చూపించి దైవజనులను పిలిచి సభలు పెట్టడము, అలాగే దేవుని పరిచర్య ఏ పనైనా కూడా చేయడం కూడా అది దేవుని యొక్క పరిచర్యే, అది కూడా సేవే అని దైవజనులు ఎవరైతే అలాంటి సేవ చేయాలని ఆశపడుతున్నారో వారందరూ నిలవబడి వారి కోసం ప్రార్థన చేస్తానని మరి డాక్టర్ జాన్ వెస్లీ గారు లాస్ట్ అని చెప్పారండి. మరి నా హృదయం ఎంతో దేవుని సన్నిధిలో వేదనతో దుఃఖముతో ఉన్నాను. అప్పటికి ఇంకా అప్పులు బాధలు ఏమీ తీరలేదు, కొంచెం మంచి స్థితిలో ఉన్నాము. దేవుని ఆత్మ నువ్వు కూడా నిలబడు ప్రభు, నేనేం పరిచర్య చేస్తాను ప్రభా, మేము నా భర్తకి సేవా పిలుపు లేదు కదా ప్రభా, మా బావగారు మా మావి గారు సేవా పరిచర్య చేస్తున్నారు కదా ప్రభా అని దేవునితో నిన్నప్పుడు లేదు నువ్వు లేచి నిలబడని దేవుని ఆత్మ నాతో చెప్పిందండి. మరి ఇదే ప్లేస్లో ఇటు సైడు మరి నేను లేచి నిలవబడి దేవుని సన్నిధిలో అడుగుచ్చినప్పుడు ఏమని ప్రార్థన చేయను ప్రభా అని దేవుని సన్నిధిలో అడిగాను. మరి రెండే రెండు అంశాలండి. నా బిడ్డలు మరి అక్కడ ఈ ఇటువైపు మరి క్వైర్లో నిలబడ్డారు. నా బిడ్డలిద్దరూ ఆ క్వైర్లో చిన్న బిడ్డలండి, 6వ తరగతి చదువుతున్నారు, ఫ్రంట్ లైన్లో నిలబడ్డారు. నా బిడ్డను చూసినప్పుడు ప్రభా, నా బిడ్డలు కూడా ఎప్పుడైనా ఇలాంటి స్టేజ్ మీద పాటలు పాడతారా ప్రభా, నీ చిత్తమైతే అలాంటి అవకాశం నా బిడ్డలకి ఇవ్వు ప్రభా అని మొట్టమొదటి ప్రార్థన చేసుకున్నానండి. రెండవ ప్రార్థనగా ప్రభా, నీ చిత్తమైతే నా భర్త ద్వారా ఇలాంటి సభలు ఒకవేళ నువ్వు పెట్టాలని ఆశపడితే నాకు మమ్మల్ని వాడుకో ప్రభా అని రెండవ ప్రార్థన నేను చేసుకున్నానండి. మరి ప్రార్థన చేసుకున్నాను, దేవుని సన్నిధిలో మరి మొరపెట్టాను. మరి నేనైతే మర్చిపోయానండి ఆ ప్రార్థన నిజంగా. మరి ఆ రోజు సభల్లో కానుకేయడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవండి.
ఆ రోజు మంచి పట్టు చీర కట్టుకుని వచ్చాను. అంత చివరిన కూర్చున్న అన్నీ ఉన్నాయి కానీ నా బ్యాగ్లో ఒక్క రూపాయి కూడా లేదు. ఉంటే 2 రూపాయలు ఉన్నట్టున్నాయి. ఆ 2 రూపాయలు తీసివేసినప్పుడు సిగ్గు అనిపించింది. ఎందుకంటే కానుకల బ్యాగ్లో కాసు వేస్తే సౌండ్ వస్తుంది కదండి. విఐపి గ్యాలరీలో కూర్చున్నాను. మరి చాలా ఏడ్చాను. ప్రభా, నా దగ్గర చందా వేయడానికి కూడా డబ్బులు లేవు అని నేను దేవుని సన్నిధిలో చాలా ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను. మరి నేనైతే మర్చిపోయాను. 2016 సంవత్సరంలో దేవుడు నాకు భర్త గారు ఉదయాన్నే మొహం కడుక్కుంటూ నా దగ్గరికి వచ్చి నాకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడమ్మా. ఏంటండి అని నేను అడిగినప్పుడు, నేను దేవుడు నువ్వు నీ ద్వారాగా పెద్ద పెద్ద సభలు జరిగిస్తాను, నువ్వు సభలు పెట్టు, క్రూసైడ్స్ పెట్టు అని దేవుడు నాతో మాట్లాడాడమ్మా అని మరి నా భర్త గారు చెప్పారు. మరి నేను చెప్పినప్పుడు ఈ విషయాలన్నీ నేను మర్చిపోయానండి 2016లో. మరి మర్చిపోయి నేను నవ్వాను. సారమ్మ ఎలాగైతే నవ్విందో అలాగా ఊరుకోండి, పిల్లలకి ఫీజులు కట్టడానికే మన దగ్గర డబ్బులు సరిగా ఉండట్లేదు, కారు ఈఎంఐ కట్టుకోవాలి, ఇంటికి ఈఎంఐ కట్టుకోవాలి, ఇవన్నీ కట్టుకోవాలి, సభలు పెడతారు, సభలంటే ఏమైనా చిన్న సంగత అని అన్నానండి. అది అని మర్చిపోయాము. నెల తిరగకుండా మరి మా ఛానల్లో ఒక దైవజనురాలు మాట్లాడేది. ఆమె ప్రతి నెల వచ్చి ఉపవాసముతో 4 నెలకు సరిపడా 4 మెసేజ్లు మాట్లాడి వెళ్ళేది. మాట్లాడేసి 4 మెసేజ్లు కూడా ఆవిడ మాట్లాడిన తరువాత మేడం గారు సార్ గారు ఉన్నారండి, మీతో మాట్లాడాలని వచ్చిందండి. వెనకాలే మా గృహము, ఎదురే మా ఆఫీసు. మరి మా ఇంటిలోనికి వచ్చింది. నా భర్త గారిని నన్ను పిలిచింది. ఆమె ఒకటే అన్నది, దేవుడు, నేను దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నానండి, దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. రాకోరాజు గారు పెద్ద పెద్ద సభలు, చాలా గంభీరమైన సభలు దేవుడు వారి ద్వారాగా పెట్టించినట్టు, ఆయన స్టేజ్ మీద నిలబడి మాట్లాడలేదు కానీ ఆ గ్రౌండ్లో ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నట్టు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు అని ఆ దైవజనురాలు నాకు చెప్పినప్పుడు నాకు నిజంగా నాకు చర్మం రోమాలు ఇలా లెక్కబుచ్చుకుని నాకు ఎంతో దేవునిలో భయం వేసింది అనమాట అండి. ఆ యొక్క దేవుని ఆత్మ నాలోకి వచ్చినప్పుడు చాలా భయపడ్డాను. వెంటనే ఆమె వెళ్ళిన వెంటనే మోకరించి, ప్రభా నన్ను క్షమించు, ఇది నీ దర్శనము నా భర్తకి ఇచ్చావు, నేను చాలా చిన్నగా చూశాను ప్రభా, నీ చిత్తమైతే నా భర్త ద్వారా సభలు మరి పెట్టాలని ఆశపడుతున్నాడు, దేవుడా నీ చిత్తాన్ని జరిగించని 2016 నుంచి కూడా నేను ఉపవాసం ఉండి ప్రతి సంవత్సరము ప్రార్థన చేసేదానండి. మరి అలా ప్రార్థించిన రీతిగా మరి మాకు ఎంత భయంకరమైన స్థితి అంటే మాకు సరైన తిండి లేదు, సరైన ఏమీ లేవు. అలాంటి పరిస్థితిలో ఉన్న మమ్మల్ని కేవలం రెండే రెండు సంవత్సరాలండి, 2017, 2018, 2018 నవంబర్ మాసంలో అద్భుతంగా మరి అనిల్ కుమార్ గారి ద్వారా సభలు పెట్టడానికి దేవుడు కృప చూపించారండి. మరి అనిల్ కుమార్ గారితో డేట్స్ తీసుకోవడానికి నా భర్త హైదరాబాద్ వెళ్ళారు, ఆయన డేట్స్ ఇచ్చారు. మరి నా భర్త తిరిగి వస్తున్నారు. నా భర్త కారు మీద వెళ్ళి తిరిగి వస్తుండగా మరి ఇక్కడ మండపేట దగ్గర మరి నా భర్తకు తెల్లవారుజామున 3 గంటలకి చాలా భయంకరమైన యాక్సిడెంట్ జరిగిందండి. సభల డేట్లు తీసుకుని వస్తుంటే కారు బోల్తా కొట్టుకుంటూ వెళ్ళి కాలువలో పడిపోయి తలక్రిందుగా టైర్లు పైకి వచ్చేసి మరి కాలువలో పడిపోయి కారంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. మరి నా భర్త కారులో వెనకాల కూర్చున్నాడు. మరి మా సురేష్ అయితే మరి ఎదురు కూర్చున్నారు, ఇంకో వ్యక్తి డ్రైవింగ్ చేస్తున్నారండి. మరి ఆ యొక్క భయంకరమైన యాక్సిడెంట్ జరిగినప్పుడు మరి నా భర్తకి ఎటువంటి అపాయము కూడా దేవుడు కలగకుండా, సాతాను నా భర్త ద్వారాగా ఇటువంటి మీటింగ్స్ పెట్టకుండా నా భర్తని లేకుండా చేసేద్దామని అనుకుంది. మరి ఆ కారు యాక్సిడెంట్ అయిన చోట ఒక్క ఇంచే ఇంచు దూరంలో మరి ఒక పెద్ద చెట్టు కొట్టబడి నరకబడి ఆ మొండెమున్నదటండి. దానికి చాలా భయంకరమైన ఇది అవి ఆ కారే కనుక బోల్తా పడి ఆ యొక్క మొండెం మీద పడి ఉంటే కారు అంతా కూడా ఆ యొక్క వేర్లు గుచ్చుకుని మొత్తం అందులో ఉన్న వారందరూ చనిపోదురని మరి ఉదయకాలం మరి క్రేన్ లాగడానికి వచ్చిన పోలీసులు వాళ్ళందరూ చెప్పారు. నా భర్త ఇంటికి మామూలుగానే వచ్చేసారండి. 6 అయ్యేటప్పటికి ఏమీ లేదమ్మా, చిన్న చిన్న గాయం అయింది, యాక్సిడెంట్ అయిందని కూడా చెప్పలేదు. మరి దేవుడు అంత భయంకరమైన యాక్సిడెంట్ సాతాను నా భర్త ద్వారాగా నా భర్తకి మరి జరిగించాలని చూసింది. నా భర్తను దేవుడు సజీవంగా ఉంచి మరి నా భర్తకి అప్పుడు మెడ నరాలు నొక్కి వేసేయండి ఒక యాక్సిడెంట్లో. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి 3 నెలలు రెస్ట్ తీసుకోవాలన్నారండి. సభల డేట్లు చూస్తే 20 రోజులే ఉంది. కానీ నా దేవుడు భర్తను స్వస్థపరిచారు, అద్భుతంగా జరిగించారు. ఆ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఇంచుమించు 10 క్రూసేట్లు పైగానే దేవుడు పెట్టడానికి దేవుడు ఉచితమైన కృప చూపించారండి. సమస్త ఘనత మహిమా ప్రభావములు ఆ యేసుకే చెల్లునుగాక. మనం ఎప్పుడు కూడా ఇలాంటి గ్రౌండ్స్లో సభలు జరిగితే వెళ్ళడం అవసరమా, ఇంట్లోనే ఉండొచ్చు కదా, చర్చిలో వాక్యం వింటున్నాం కదా, అది సరిపోదా అనుకుంటాం. కానీ దేవుడు మనం ఇలాంటి సభలకు వచ్చినప్పుడు ఆ యొక్క దైవజనులు ఏర్పరచుకున్న దైవజనుల ద్వారా మనతో తప్పకుండా మాట్లాడతారండి. వారి వాక్యాల ద్వారా మనం తప్పకుండా బలపడతాం. మన వాక్యాలు వింటున్నాం, మన మందిరాల్లో మనం బలపడతాం. అయినప్పటికీ కూడా మనం ఇలాంటి సభలకు వచ్చినప్పుడు దేవాతి దేవుడు మనతో మాట్లాడినప్పుడు, మనం ఏకీభవించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అలాంటి కార్యాలు మా జీవితంలో దేవుడు జరిగించాడు, మేము పొందుకున్నాము. దాన్ని విశ్వసించి నేను స్వీకరించాను. మరి 2 సంవత్సరాలు 2014 2024 గతించిన సంవత్సరంలో దేవుడు నీ భర్తకిచ్చిన దర్శనం, నీ భర్తకిచ్చిన దర్శనం అని నువ్వు సాక్ష్యం చెప్తున్నావు గతించిన అన్ని సంవత్సరాల నుంచి. ఇలాగే దేవుడు నాతో మాట్లాడారండి ప్రార్థన చేసుకుంటే, పిచ్చిదానా నువ్వే అడిగావు 2015లో మీటింగ్స్లో నా ద్వారాగా సభలు జరిగించని. నా దేవుడు నిజంగా అద్భుతాలు చేసే దేవుడు నా బిడ్డలను అద్భుతంగా మరి నా చిన్న కుమార్తెని ఈ సంవత్సరంలో దేవుని సేవకు సమర్పించడానికి దేవుడు కృప చూపించారు. ఆమెను దేవుని సేవకురాలుగా దేవుడు అభిషేకించాడు. మరి నా కుమార్తెను కూడా దేవుని సేవలో మరి వాడుకోవాలని మీ ప్రార్థనలో పెట్టండి. అలాగే మా కొరకు ప్రార్థన చేశారు. మరి 2015లో మా కొరకు నా భర్తకు మీద నా మీద చేతులుంచి ప్రార్థన చేసిన మరి దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారికి మరి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన చేసిన ప్రార్థనలో మరి శక్తి ఉంది. అభిషేకము కలిగిన దైవజనులు వారి నోటి నుండితో ఏమి పలికినా అది మన జీవితాల్లో జరుగుతుంది. అది నా జీవితంలో జరిగింది. అలాగే మీ జీవితాల్లో కూడా జరగాలని కోరుకుంటూ మరి చిన్న సాక్ష్యాన్ని మరి నేను ముగిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి.
గ్లోరీ.